పార్లమెంట్ ఎన్నికల్లో 8 నుంచి 12 పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకునేందుకు గులాబీ పార్టీ ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగానే brs అధినేత kcr ఈ రోజు ఖమ్మం జిల్లాలో పర్యటించనున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని తల్లాడ, జూలూరుపాడు, కొత్తగూడెం ప్రాంతాల్లో kcr bus yatra సాగనుంది. సాయంత్రం kcr bus yatra ప్రారంభం కానుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తున్నాం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
పార్లమెంట్ ఎన్నికల్లో 8 నుంచి 12 సీట్లను కైవసం చేసుకునేందుకు గులాబీ పార్టీ ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగానే brs అధినేత kcr ఈ రోజు ఖమ్మం జిల్లాలో పర్యటించనున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని తల్లాడ, జూలూరుపాడు, కొత్తగూడెం ప్రాంతాల్లో kcr bus yatra సాగనుంది. సాయంత్రం kcr bus yatra ప్రారంభం కానుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ద్వారా తెలుసుకుందాం. రైట్ నవీన్, ఏ విధంగా సాగబోతోంది? kcr తో పాటు ఇంకెవరైనా ముఖ్య నేతలు పార్టిసిపేట్ చేయబోతున్నారా? ఆ డీటెయిల్స్ ఏంటి?
సాక్షి మనం చూడొచ్చు, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా kcr సంబంధించినటువంటి బస్సు యాత్ర నిన్న రాత్రి నుంచి కొనసాగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి నిన్న రాత్రి ఖమ్మంలో భారీ కార్నర్ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున కూడా brs సంబంధించినటువంటి కార్యకర్తలు కానివ్వండి, అదే అభిమానులు కూడా భారీగా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి. కాబట్టి అయితే ఖమ్మం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అభ్యర్థి నామా నాగేశ్వరరావుతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ తో పాటు మరికొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు వద్దిరాజు రవిచంద్ర, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీ తాతమధు వీళ్ళందరూ కూడా ఈ బస్సు యాత్రలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి అయితే ఈ రోజు అంటే నిన్న ఖమ్మంలో కార్నర్ మీటింగ్, ఖమ్మంలో భారీగా రోడ్ షో నిర్వహించారు. నిన్న ఖమ్మం మొత్తం కూడా పూర్తి చేసుకున్న పరిస్థితి. కాబట్టి ఈ రోజు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కొన్ని వైరా ఈ తల్లా ఈ ప్రాంతాల్లో పర్యటన ఉంది. దీని తర్వాత కొత్తగూడెంలో కూడా భారీ ఎత్తున రోడ్ షోతో పాటు అక్కడ కార్నర్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కాకపోతే నేపథ్యంలో భారీ ఎత్తున కూడా ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నట్టు పరిస్థితి కాకపోతే గ్రాండ్ సక్సెస్ గా brs అధినేత రోడ్ షోలు అయితే అవుతున్నట్టు పరిస్థితి కాబట్టి దాదాపుగా 12 ఎంపీ స్థానాలను కైవసం చేసుకోవడం కోసం ఇవన్నీ చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో భారీగా కూడా ఇక్కడ ఉన్నట్టు brs అభిమానులను కూడా రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. భారీ ఎత్తున ఎండ సైతం కూడా లెక్క చేయకుండా అభిమానులు అయితే వచ్చి చూస్తున్నట్టు పరిస్థితి కాకపోతే కార్నర్ మీటింగ్ లో కూడా మనం చూడొచ్చు. దాదాపు నిన్న ఖమ్మంలో జరిగినట్టు కార్నర్ మీటింగ్ కి దాదాపుగా 60,000 మంది దాకా వచ్చారని చెప్పేసి కూడా brs నాయకులతో అంచనా వేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే ప్రతి మీటింగ్ కూడా విజయవంతం చేయడానికి, అదేవిధంగా రోడ్డు షోలు కూడా పూర్తి స్థాయిలో కూడా సక్సెస్ కావడానికి అయితే భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టు పరిస్థితి కనపడవచ్చు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఈ రోజు ఖమ్మం పూర్తి చేసుకున్న తర్వాత అనంతరం భద్రాద్రి జిల్లాలో అడుగు పెడుతున్నాడు. భద్రాద్రి నుంచి మహబూబాద్ కు సంబంధించి పార్లమెంటు పరిధిలో మళ్ళీ అక్కడ ఉంటుంది. ఆ మహబూబాద్ పార్లమెంటు పరిధిలో కూడా అక్కడ కూడా బస్సు యాత్ర చేయనున్న నేపథ్యంలో పూర్తి స్థాయి కూడా ఏర్పాట్లు అయితే పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right Naveen, thanks for the update.